గంగా సీత జాడేసేరి రామ లక్ష్మణులు కొండలో ఎక్కేరు కోనలెతికేరు.
కొండలో ఎక్కారు కొండలు
ఏరు హరి చెట్టులు ఎక్కేరు సేవలు ఎతికేరు, ఎక్కడమ్మా వారి జాడలే లేరు.
చెట్టులో ఎక్కారు ఎక్కడ జాడలేరు.
ఏరు హరి పంచివాటిలోని వైదాసులు ఎక్కడా సీతమ్మ జాడలే లేరు.
ఎక్కడ తమ్మ జాడలేరు.
లేలే వాడి ఎల్లిన కాడ లంక రావణుడు ఎల్లాల గురువు గారు రంబుగాను రాడు. హరి ఏ రీతి కొన్నాడు లంక రావణుడు ఎంతరా రావణుడు వెళ్ళిపోయాడు.
ఇక్కడ కూర్చుంటే నువ్వు
ఏరు హరి దారెట్టి రావణుడు వెళ్ళిపోయాడు సీతనెక్కించుకోను ఐదాసులు.
దారెడ్డి రాముడు వెళ్ళిపోయాడు
ఎల్లరి ఎంతరా నారాజు వెళ్ళిపోతుంటే రామ లక్ష్మణుడు ఐదాసులు.
వెళ్ళిపోతుంటే
ఎల్లో చెట్టులు ఎత్తికేరు శ్యామలు ఎతికేరు కొండలు ఎత్తికేరు కోనలు ఎతికేరు.
చెట్టులు ఎక్కారు శ్యామలు కొండలు ఎక్కారు కొండలు
ఏరా ముళ్ళు గొల్లు వారి గోల పెట్టారు, మేమేమి చెయ్యాల దైవమన్నారు.
మన పెట్టారు.
రారా అడవులమ్మడతాను తిరుగుతున్నారు హరి ఎక్కడమ్మా వారి జాడలే లేరు.
వాడు తిరుగుతున్నాడు ఎక్కడ వాడు
లేరు హరి ఎక్కడా సంగతులు ఈ రీతి ఉంటే ఎల్లార గురువు గారు ఎవరంబుగాను
ఎక్కడ
రారు. హరి ఎంతరా రావణుడు వెళ్ళిపోతుంటే రామా సీతాని వైదాసులు.
వెళ్ళిపోతుంటే
హరి రామరామంటూను రంజల్లుతుంటే ఆ మాటలు ఎవ్వరూ ఆలకించారు.
రామ రామ వెళ్ళిపోతుంటే
ఏరు హరి ఆ మాటలు ఎవ్వరో ఆలకించారు. హరి ఆ మాట జటాయి ఆలకించింది
రామాడు ఆలకించారు, రామాడు
ఆలకించింది. ఆ మాట జటాయి ఆలకించింది. హరి వచ్చేటి రావణ్ణి ఆపు చేసింది.
రామాడు ఆలకించాడు, వచ్చారు రాముడు ఆలకించాడు.
హరి హరి నారాయణ గురు.
ఉపేక్షంగా చెప్పండి గురుగారు.
అక్కడ రావణుడు సీతను తీసుకెళ్ళిపోతుంటే జటాయుడన్న వాడు చూసి, ఈ రావణుని ఆపు చేసాడు.
అవునండి అవునండి.
అసలు ఆ జటాయుడు ఎవరు, అక్కడ ఎందుకున్నాడు?
తర్వాత చెప్పుదాము ఐదాసుల్లో ఎన్నారు గురువు గారు ఎవరమ్ముగాను. రథంలో ఉన్నది రాజు ఎన్నారు గురువు గారు ఎవరమ్ముగాను.
అలాగే.
రథంలో ఉన్నది పోయి దాసులు ఏమంటి పలికింది తాను చేతంటే గొల్లు గొల్లు అని గోల పెడుతుంది రామరామంటూ రంజల్లుతుంది. రామన్న మాటలే వాళ్ళకించింది ఎక్కడా జటాయి పోయి దాసులు.
ఎక్కడ జటాయు
నిన్న వచ్చేటి రావణ్ణి కళ్ళ చూసింది, ఎదురుగా జటాయు అడ్డుపడ్డాది.
వచ్చేది రావణ్ణి కళ్ళ చూసింది, వచ్చేది జటాయు అడ్డుపడ్డాదే.
అదే వచ్చిన జటాయు అడ్డుపడ్డాది. ఎన్నార గురువు గారు ఎవరమ్ముగాను
వచ్చేది జటాయు అడ్డుపడ్డాదో ఎన్నాడు గురువారు మల్లారా.
లారోరి యాగవో రావణ యాగమంటేని యాగవో రావణ యాగమన్నాదే.
ఓ రాఘవ రాఘవ రాఘవంటే రాఘవ రామ రాఘవన్నారా.
నిన్న తప్పుకుంటే దాన్ని తప్పుకోపోతే తప్పుకోపోతే గుడ్డెళ్ళిపోతా
ఓ తప్పుకోపోతే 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 గుర్తెళ్ళిపోతా.
పోతా తప్పుకోపోతే గుడ్డెళ్ళిపోతాను. అప్పుడేమన్నది తాను పక్షింది.
ఓ తప్పుకోపోతే గుర్తెళ్ళిపోతో అప్పుడేమన్నాడు కాళ్ళమన్నారా.
నిన్న ఏరితీగున్నాడు యా పక్షి రాజు ఎన్నార దాసులు ఎవరమ్ముగాను.
ఓ ఉన్నాడు యాభై రాజో ఎన్నాడు మల్లారా.
లారా ఎక్కడా సీతమ్మ నిడిచిపెట్టకపోతే యుద్ధానికైతే సిద్ధమన్నాడు.
ఓ ఎక్కడ చేశాను గుర్తుపెట్టాడో యుద్ధాన్ని సిద్ధమన్నాడు.
లారా యుద్ధానికైతే సిద్ధమన్నాడు. ఏరితీగున్నాడు యా పక్షి రాజు.
ఓ యుద్ధాన్ని సిద్ధమన్నాడో ఏమన్నాడు యాపచ్చి
రాజు తర్వాత సంగతులు ఏమి జరిగాయో వైనాలు చెప్పండి
ఏమి జరిగాయో వైనాడు చెప్పండి పోయి.
ఉండులో మీ తీరు తుండిపోతాది ఎన్నారు గురువు గారు రమ్ముగాను.
ఓ రెండులో నీటిని ఉండిపోతాదో ఎన్నాడు గురువారు.
లారు శాబాజీ దాసులు చెల్లిలా నీకో ఎన్నారు గురువు గారు రమ్ముగాను.
రాజుల చెల్లులా నీకో ఎన్నాడు గురువారు.
లారా ఎంతరా నరదము యాపు చేసాడు ఏరితీగున్నాడు యా పక్షి రాజు.
ఓ రెండులో యాపచేదో ఏమి ఉన్నాడు యాపచ్చి
రాజు యుద్ధానికైతే సిద్ధమన్నారు ఇద్దరు కూడేరు వైనమ్ముగాను.
ఓ యుద్ధానికి అయితే సిద్ధమన్నాడో ఇద్దరు
హరి హరి నారాయణుడు గురువు.
శభాషండి. ఏమండి మాట్లాడకండి.
అప్పుడు ఈ జటాయుడు రావణుడితో యుద్ధానికి సిద్ధపడ్డాడు.
ఎవరు మాట్లాడకూడదు మరి.
అవునండి
కైఘోరమైనట్టు యుద్ధము జరిగి ఉన్నది.
అవునండి.
ఈ యుద్ధములో ఎట్టి పరిస్థితుల్లోని రావణుడు ఈ జటాయుని ఏమి చేయలేక ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రావణుడు ఏం చేయలేకపోయాడండి ఈ జటాయుని, పచ్చిరాజుని.
పక్షిరాజుని
అప్పుడు జటాయ నీ ఆయువు ఎక్కడుంది అని అడిగి ఉన్నాడు.
శాబాజీ దాసులు చెల్లిలా నీకు అడిగిన పంతాలన్నవించేరు.
అబద్ధం ఆడాడు.
ఓరి సవారి దాసుల చెల్లులా నీకు అడిగిన పంతాలు విన్నగించారు.
ఏరోరి అడిగిన పంతాలన్నవించేరు. ఉండులో దాసులు ఎవరు పరణ
ఓరి అడిగిన పంతాలు ఎన్నగించారో ఇందులో దాసులు.
హరి హరి నారాయణ మహాప్రభో వైగురు గారు. పంచివాటిలో ఉన్నటువంటి సీతాదేవిని రావణ బ్రహ్మ తీసుకెళ్ళిపోతున్నాడు. ఏమండి పంచివాటిలో ఉన్న సీతాదేవిని రావణ బ్రహ్మ అంతరాన్ని పుష్పక విమానం మీద తన దారిని తాను లంకాపట్నం వైపు వెళ్ళిపోతున్నది. చెవుల్లో పడితే చెప్పలేనండి.
పడుతున్నాయి పడుతున్నాయి వినపడుతున్నాయి.
అదే ఆప్టింగ్ ఏమో. మరి అటువంటి సమయంలో సీతాదేవిని తీసుకెళ్ళిపోతుంటే రామ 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 అంటూ అంతరాన్ని కేకలు వినబడుతున్నాయి. ఈ చీకటారణ్యంలో ఉండిపోయినటువంటి జటాయు ఆలకించాడు కదండి మహాప్రభువు. ఈ రామ రామ అని ఎవరు ఇంత కేకలు పెళ్లి కేకలు వేస్తున్నారని ఈ జటాయువు రామ రక్షించండి, రామ రక్షించండి అన్న మాటలలోనూ రక్షించండి అనే పదం ఆలకించి ఈ జటాయువు అంతరాన్ని వెళ్ళే రథం ఆపు చేసింది కదండి మహాప్రభువు. ఈ సీతాదేవిని విడిచిపెట్టు రావణ, విడిచిపెట్టకపోతే నీకు నాకు యుద్ధమే అన్నాడు. యుద్ధానికైతే సిద్ధమన్నాడు, కానీ సీతాదేవిని విడిచిపెట్టను, నేను సీతాదేవిని విడిచిపెట్టనన్నాడు కదండి మహాప్రభువు. వాళ్ళ ఇద్దరూ కూడా అతి ఘోరంగా రథం మీద ఉండగానే, రథంలో ఉండగా రావణ బ్రహ్మ యుద్ధం చేస్తున్నాడు. ఈ రథంలో ఉండగానే రెండు రెక్కలతోని దాటించుకుంటూ ఈ జటాయువు పక్షిరాజు రావణ బ్రహ్మతో యుద్ధం చేస్తున్నాడు. అలాగా చేయడం జరుగుతున్నది, యుద్ధం అంతు చిక్కడం జరగలేదని మహాప్రభువు. జటాయువును కొడుతుంటే ఆ చెట్లు వృక్షములు కిందకి రక్తంలాగా వర్షంలా గురి చేస్తున్నది. జటాయువు రావణ బ్రహ్మను తన్నుతుంటే ఆ పుష్పక విమానం అంతా రక్తకొల్లు అయిపోయింది కదండి మహాప్రభువు. ఏమండి మీరు దూరంగా పండాయి. ఎప్పుడైతే ఈ రథాన్ని కొడుతుంటే శుభ్రంగా రక్తం కొల్లైపోయిన తర్వాత ఇది ఏమీ చేయలేక, ఇది పక్షిరాజా, ఇది మహాబలవంతుడా, ఇది దేనికి చిక్కట్లేదు, నేను రావణ బ్రహ్మే తన మైమర్చిపోయాడు కదా మహాప్రభువు.
ద ఇప్పుడు అడిగండి ప్రాణం ఎవరుంది?
అలాగ యుద్ధం చేస్తున్నప్పుడు ఒకరు జయము పొందలేక, ఒకరు అపజయము పొందలేక అక్కడ పక్షిరాజు యుద్ధంలో అపజయుడు అవ్వలేదు, రావణ బ్రహ్మ గెలుపొంది జయుడు అవ్వలేదు.
ద
కాబట్టి అటువంటి సమయంలో నీ ప్రాణం ఎక్కడ ఉన్నదని అడిగాడు. మరి రావణ బ్రహ్మని పక్షిరాజు నీ ప్రాణం ఎక్కడుందన్నాడు కదండి మహాప్రభువు. ఏమాని మాటలే వాడుకున్నారో వైనాలు చెప్పండి దాసులు.
ఓయ్ మాటలు ఆడుకున్నారో వైనాయి చెప్పండి ఓ
ఆలకించిన వారికి ఆనందం అవుతాది, చూపున్న సవ్వారి మీకు వందనము.
ఓయ్ ఆలకించిన వారికి ఆనందం
నన్ను చేతిలే జోడించి చెప్పుతున్నాను, ఈ చాలా కాలం మీరు చెప్పుకుంటారు.
ఓయ్ చేతుల చెప్పుకున్నాను చాలా కాలం మీరు చెప్పుకుంటారు.
నల్ల పంచదారల కన్నా పట్టుతే నిన్ను కన్నా యతిమధురమైన ఈ ఆరామ కథలు,
ఓయ్ పంచదార కన్నా పట్టుకే
గల్లో యతిమధురమైన ఈ ఆరామ కథలు ఎల్లార గురువు గారు రంబుగాను.
ఓయ్
నీకు దండం స్వామి నేలవరనుండు, అప్పుడు సంగతులు ఏమి జరిగాయి?
ఓయ్ నీకు దండం స్వామి ఎప్పుడో
ఎక్కడా పక్షిరాజు ఉండిపోయాడు, ఎక్కడా రావణుడు ఆగిపోయాడు.
ఓయ్ ఎక్కడ పచ్చిరాజు పోయాడో ఎక్కడ రాముడు
ఎల్లే ఆయువులు కావాల ప్రాణాల వయ్యాల ఎల్లార దాసులు ఎవరమ్ముగాను రారా ఎల్లార దాసులు ఎవరమ్ముగానో వయ్యాలు చెప్పండి దాసులు.
ఓ ఎన్నాళ్ళు దాసులు ఎవరమ్మ దారో వైనాయి చెప్పండి
ఎల్లారి చాలా కాలం ఎల్లు చెప్పుకుంటారు శాబాజి దాసులు చెల్లులా నీకు.
ఓ చాలా కాలం చెప్పుకుంటారు
నీకు ఉండులో మీ కీరి తుండిపోతాది, ఉండులో మీ కీరి తోమలో పనులు.
నిలబోసుకోండి.
ఎల్లార దాసులు ఎవరమ్ముగానో వైనాలు చెప్పండి దాసులు.
చెప్పండి.
సీన్
హరినారాయణ మహాప్రో హరినారాయణో హరే.
శభాష్ అండి.
రావణ జటాయుని కొవ్వు రెక్కల్లో గుద్దేసాడు కాదండి గురువు గారి గూడులోని
అయిపోయిందండి, లాస్ట్కి వచ్చింది.
ఇటువంటి గూడుల్లో గుద్దేసేసి జటాయు ఎప్పుడైతే పడిపోయాడో రావణ బ్రహ్మ కూడా అని ఈ సీతాదేవిని తీసుకుని వెళ్ళిపోయాడు కదా. జటాయు పడిపోయి ఉన్నాడు కాబట్టి గురువు గారు రావణ బ్రహ్మ వెళ్ళిపోయి ఉన్నాడు కదా.
అవునండి,
ఇక్కడ రాముడు ఇక్కడ నుండి పోయి ఉన్నాడు. తుప్పలు నెనుక్కుంటారు సీతాదేవి మూలంచి.
అవును,
మరి రాముడు ఉండిపోయాడు కాబట్టి గురువు గారు మరి అశోక వనములోని తుప్పలని తిరుగుతా ఉన్నారు సీతా సీత అని
పంచవాటిలోనండి.
పంచవాడుగులోని
పంచవాటి నుంచి రావణాబ్రహ్మ వెళ్ళే ప్రాంతం మార్గంలో తిరుగుతున్నాడు సీతాదేవి గురించి.
పంచవాడుగులోని సీత సీత వంటారు కూడా అని తుప్ప తుప్పకే వెలుగుతా ఉన్నాడు కాబట్టి
అశోకం అంటే లంకలో అవునండి.
మరి వానాడు అక్కడ ఎవరో లేరు కాబట్టి మరి రాముడికి జాడమని చెప్పారని గురువు గారు.
శబాసు దాసులు చెల్లులా నీకో ఉండులో మీ తీరు తుండిపోతాదే.
ఉండిపోతాది.
అదే చక్కనే పంతాలు అడుగుతున్నారు శాబాసు దాసులు చెల్లులా నీకు.
ఓ చక్కన పంట అడుగుతున్నారో ఎవరు
లారోరి అద్దాన పడుగుల్ల కారు టడుగుల్లో హరి ఆరామ లక్ష్మణుడు వన్నదమ్ములు
ఓ అద్దరు
మళ్ళీ సీత జాడేసేరు రామ లక్ష్మణులు అయ్యన్నార దాసులు ఎవరమ్ముగాను.
ఓ చేతగాడే జయ రామలక్ష్మణులు
లారోరి కోరకల జంతువులు కారడుగులోను అడుగు గల మార్గములు తిరుగుతున్నాయి.
ఓ కొరకాయ
నా అడవి గల మార్గములు తిరుగుతున్నాయి అద్దాల పడుగుల్లో కారు తెలుగుల్లో.
ఓ ఎల్లు తిరుగుతున్నాయో
లారోరి సీత తంటాన ఎలమటించేరు రామ లక్ష్మణుడు అన్నదమ్ములు.
ఓరి చేత ధనవాడించారో యారామలక్ష్మణ.
చేరువరి మరికొంత దూరమే ముందుకెళ్ళాక దారిలో జటాయును కళ్ళ చూశారు.
ఓరి మరికొంత ముందుకెళ్ళాడో దారి చూశారా.
ఏడు ఎంతరాన్ని లేని రావణుడు కానీ ఎక్కడే జటాయులు ఐదాసులు,
ఓరి ఎంతలో రావణ గానో ఎక్కడే
ఎక్కడ జటాయులు ఐదాసులు ఎన్నార దాసులు ఎవరమ్ము గాను.
ఓరి ఎక్కడ చెల్లో
రావణుడి దెబ్బలకి యాగనే లేక యంత్రాన్న పక్షి కింద పడ్డాదు.
ఓరి రావణ దెబ్బలు రావణే గానో మధ్య పరిస్థితులు.
యంత్రాన్న పక్షి కింద పడ్డాది ఎన్నార గురువు గారు ఎవరమ్ము గాను.
ఓరి ఎంతలో పట్టి కింద పడ్డారో ఎన్నారు
యారామ లక్ష్మణులు కూడుకున్నారు యాదారికి వెళ్ళేరి రయ్యదాసులు.
ఓరి రామలక్ష్మణ కూడుకున్నారో యాదారి వెళ్ళారు వైదాసుల్లో.
నా గొల్లు గొల్లు మాని గోల పెడుతున్నాడు యా పక్షి రాజండి ఓయి దాసులు.
ఓరి కొల్లు కొల్లు మని గోల పెట్టారో యా పచ్చి రాజు వైదాసుల్లో.
ఎన్నార దాసులు ఎవరమ్ముగాను రామ లక్ష్మణులు కళ్ళ చూశారు.
ఓరి ఎన్నారు దాసులు ఎవరమ్మ గానో యా రామలక్ష్మణ కళ్ళ చూశారా.
చేరు పక్షిరాజు వద్దకే ఆదుకున్నారు రామ లక్ష్మణులు అన్నదమ్ములు.
ఓరి పచ్చిరాజు ఆడుకున్నారో యా రామలక్ష్మణ ఎన్నదమ్ములు.
నారు వెళ్ళిన రాజులు ఏమి పలికేరో వైనాలు చెప్పాను ఈ దాసులు.
ఓరి వెళ్ళిన రాజులు ఏం చెప్పాడో వైనాన్ని చెప్పండి వైదాసుల్లో.
హరినారాయణ వాభ్రో ఒరికన్నా తండోయ్ హరే.
శభాషండి.
అసిమంటి జటాయువు కాడికెళ్ళి గోల పెడతా ఉంటే జటాయువు అక్కడికి రాముడు వెళ్ళి ఉన్నాడు కాబట్టి
ఏమండి మాట్లాడకండి.
జటాయువు చూసి రాముడు చూసి, బాబు రావణ బొమ్మ ఈ సీతను తీసి పోతుంటే మేము ఇద్దరము దెబ్బలు ఆడుకున్నాము అని కొవ్వు రెక్కల్లో గుద్దేసేసి రాముడు సీతను తీసిపోయాడని చెప్పాడు.
అవునండి, శభాషండి.
సీతను తీసిపోయాడని చెప్పి తన ప్రాణం విడుచున్నాడు కాదని జటాయు.
అవునండి.
అటువంటి జటాయుకి దానగీలు చేస్తున్నాడు రాముడు అక్కడ.
శబాజు దాసులు చెల్లిలాలి పోయి ఎక్కడ పంతాల యాతి ఉంటే
ఓరి శబాయి రాజు పోయి ఎక్కడ పంతాల
హరి హరి నారాయణ మహాప్రభు వైగురు గారు. అక్కడ వరకు సీతాదేవి అద్దాల పడుగుల్లో పంచివాటిలోను పర్ణశాల వేసుకున్నటువంటి ప్రదేశం ఏమండి?
ఎలా
పంచివాటిలో పర్ణశాల వేసుకున్న ప్రాంతంలో సీతాదేవి జాడ కనబడలేదు. ఈ అడవులంట, చెట్టులంట, కొలమలంట, నదులంట, సరస్సులంట, ఈ పర్వత శ్రేణుల్లో సీతాదేవి జాడలు ఎతుకుతూనే ఉన్నారు. ఎక్కడా సీతమ్మ జాడ కనబడలేదు. మరి అటువంటి సమయంలోనేమో ప్రభు ఈ సీతాదేవిని రక్షించడానికి వెళ్ళినటువంటి పక్షిరాజు రావణ బ్రహ్మతో యుద్ధం చేయలేక ధరిని కూలిపోయాడు.
ఆ దారికి రామలక్ష్మణులు వస్తున్నారని మహాప్రభువు. ఎక్కడో పర్వతంలాగా పండి వరుగులు పండులాగా పర్వతంలాగా ఒరిగిపోయి ఈ రావణ బ్రహ్మ కొట్టిన దెబ్బలు కాగలేక మహాగంభీరంగా పక్షి బాధపడుతుంది కదండి మహాప్రభువు. ఇది కొండ పక్ష ఈ భూమండలం మీద ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఇది ఎందుకు ఇలాగ బాధపడుతుందని రామలక్ష్మణులు వెళ్ళి ఆదుకున్నారు. ఓ పక్షిరాజా, ఈ అద్దాల పడుగుల్లో ఏడవడానికి గల కారణం ఏమిటి? ఈ దెబ్బలు ఏమిటి? ఈ గాయములు ఏమిటని ఈ రామలక్ష్మణులే ఆ జటాయు దెబ్బలు చూసి మూర్చపోయినట్టయిపోయింది కదండి మహాప్రభువు. అప్పుడు ఈ పక్షిరాజు రామలక్ష్మణులకి అభయం ఇచ్చి ఉన్నాడని మహాప్రభువు. ఏమి జరిగింది కారణం చెప్పమంటే, రావణ బ్రహ్మ లంకాపట్నం మార్గం వెనక్కి సీతాదేవిని తీసుకెళ్ళిపోతున్నాడు నాయన. ఆ సీత ఆ కోమలిని రక్షించాలని నేను ఎంతో ప్రయత్నించాను. నా ఈ రెక్క ఈ రెక్క రెండు రెక్కలు కూడా ఖండించి ఈ ధరిని పడిపోయాను. నేను వెళ్ళి ఎవరికైనా చెబుతారంటే కదలాలేను, ఇటు మెదలాలేను, అతను కుతలమైపోయిన కొట్టిని దెబ్బలకు ఉండిపోయాను. నాయనా మీరు వచ్చారు కాబట్టి చేతులు జోడించి ఆ పక్షిరాజు చెప్పాడు కదా మహాప్రభు. చేతులు జోడించి చెప్పడం అంటే చేతులు లేవు కానీ చేతులు జోడించి చెప్పినట్టే మరి. ఈ మాటలు చెప్పి నువ్వు ఎవరు ఏంటి అని మీరు ఇందాక అడిగారు కదండి మహాప్రభు వృత్తాంతం. అప్పుడు ఈ జటాయువు చెప్పాడండి మహాప్రభువు. జటాయువు సంపతి మేము ఇరువురు అన్నదమ్ములము.
ఇద్దరును
మేము బాల్యంలోనే నువ్వు ఎత్తి వెళ్ళగలవా, నేను ఎత్తి వెళ్ళగలనా అని మేమిద్దరూ పోరాడుకుంటూ కొన్ని వేల యోజనములు సూర్యమండలం తేజస్ వరకు వెళ్ళిపోయాము. అలా వేడికి తాళలేక దాని వేడిని భరించలేక మేము అక్కడి నుంచి అంతరాన్ని రాలిపోయాము. నా అన్నయ్య అయిన వాడిని రక్షించాడు కానీ నేను జటాయువుని శృంగవేరీపురంలో పడిపోయి ఉన్నాను. నా అన్నయ్య అయినటువంటి సంపతి వింధ్యా పర్వతం ఆ ప్రాంతంలో పడిపోయింది. అంటే అన్నయ్య పడిపోయిందని జటాయువు చెప్పలేదండి, అంటే సంపద అక్కడ పడిపోయిందని నేను చెప్తున్నాను. సంపతి వింధ్యా పర్వతం మీద పడిపోయింది, ఈ జటాయువు శృంగపేరీపురంలో పడిపోయిందని మహాప్రభువు. దశరథ మహారాజు అయోధ్య నగరానికి రాజు కాబట్టి ఆ ప్రాంతం అంతా తిరుగుకుంటూ అడవిలో వేటాడుకుంటూ ఉండేవాడు కాబట్టి ఈ పక్షిరాజు అయినటువంటి జటాయుని కొంతకాలము తన గాయములు మానిపించి తనకు మంచి పోషకారమైనటువంటి భోజనం పెట్టి ఆ పక్షిని చాలా కాలం పాటు చాలా మంచి చెడ్డలు అన్నీ చూసేవాడిని మహాప్రభువు. ఆ కారణం చేత ఈ సీతాదేవిని నేను రక్షించాలని అనుకున్నాను. నేను చేసే పనిని విఫలమైపోయింది, అయినా రక్షించలేకపోయాను రామ అని చెప్పి ఆ రాములు వారికి చెప్పారు కదండి మహాప్రభువు.
అయితే నాకు పొందుతో వైకుంఠం మోక్షం కల్పించమన్నాడు. ఈ గ్రామంలో చూస్తే ఈ కాటి వల్లకాడు శ్మశానాలు ఉంటాయి. సముద్రంలో చూస్తే మత్స్యాలు కాడు, అది శ్మశానాలే. అడవులలో చూస్తే ఎన్నో మృగములు చనిపోయి ఉన్నాయి, అది కూడా మత్స్యాలు కాడుగా, అది కూడా వల్లకాడుతోనే సమానమే. మరి నన్ను దానపరచమన్నాడు కదా మహాప్రభువు. ఈ జన్మకు ఇది చాలు, నేను చెయ్యవలసిన పని చేసాను, నేను చెయ్యలేకపోయాను, ఈ పనికి ఇది చాలని ఒక మానవుడు నోరు ఉన్న మానవుడు చెయ్యలేని పని ఒక పక్షి చేసిందండి మహాప్రభు. తప్పండి, ఒక పక్షి చేసిందండి మహాప్రభువు. శ్రీరామ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ. ఎక్కడే పక్షిరాజులో ఈ దాసుల్లో దాన పరిచయం ఈ దాసుల్లో
ఒరి అక్కడే పచ్చిలో పోయిదాసులో దాన పరిచయం
హరి ఆ రామ లక్ష్మణులు కూడుకున్నారు, ఎక్కడికి పోయారో ఈ దాసులు.
ఓరి ఆరామ లక్షలు కూడుకున్నారు ఎక్కడ పోయే
దారెడ్డి రాజులు ఎల్లుతున్నారు ఎన్నారు గురువు గారు ఎవరంబుగాను.
ఓరి దారెడ్డి రాజులు వెళ్తున్నారు
హరి శాబాజీ దాసులు చెల్లులా నీకు ఎన్నార దాసులు ఎవరంబుగాను.
ఓరి శవాయి రోజుల చెల్లిలా నీకు ఎన్నాళ్ళు రోజుల ఎవరు
నారా దారెడ్డి రాజులే ఎల్లుతుంటే నీ దారిలో రాక్షసి ఆపు చేసింది.
ఓరి దారెడ్డి రాజులు వెళ్తుంటే
వెళ్ళే దారిలో రాక్షసి ఆపు చేసింది. ఎవరా రాక్షసి పోయి దాసులు?
ఓరి దారిలో
హరినారాయణ బాప్రో హరినారాయణో హరే.
చిన్న ఏమి చేయకండి, మీరు ఏమన్నపోతే ఏమి చెప్పండి.
దారిలో రాముడు ఎల్లి తప్పుడండి గురువు గారు.
అవునండి,
కబండ రాక్షసుడు యావు చేశాడు కాదండి గురువు గారు.
ఆపలేదండి ఓ దాసుల్లో, మరి ఒక్కటున్నది మండలంలోను. ఎంతకంటే ముందు యాపు చేసేరు ఎల్లటి రాజుల్ని పోయి దాసులు. ఎవరా రాక్షసి పోయి దాసులు వైనాలు చెప్పాలయ్య దాసులు.
హరినారాయణ బాప్రో హరినారాయణో అయ్యరే.
శభాషండి.
అయ్యో ముఖరే రాక్షసి యావు చేసింది కాదండి గురువు గారు.
అది సంగతి ఇందాక చెప్పాలి కదండి.
అయ్యో ముఖరే రాక్షసి యావు చేసింది కాదండి గురువు గారు.
ఆహా,
అయ్యో ముఖనే రాక్షసి యావు చేస్తేని మరి ఆ రాక్షసుని వదిలేసేడా రాముడు చంపేసాడని గురువు గారు.
చెప్పండి గురుగారు, చెప్పండి, తెలియదు నాకు.
అయ్యో ముఖనే రాక్షసుని రాముడు కూడా చంపేస్తున్నాడు అక్కడ.
ఓహో,
రాముడు అయ్యో ముఖనే రాక్షసుని చంపేసాడు కాబట్టి
అవునండి. చూడండి మనుషులు తగిలేస్తాయండి కాళ్ళు అది బాగానే అవును.
మళ్ళా రాముడు కూడా బయదెల్లి మళ్ళా రాముడు ఎక్కడికి వెళ్ళి ఉన్నాడు గురువు గారు? హరినారాయణో హరే
నగరి వంఫల నరసమ్మ దాసులు ఎన్నార దాసులు ఎవరమ్ముగాను చక్కరే పంతహాలు అడుగుతున్నారు. ఈ చక్కగా పంతహాలు నిర్ణయించారు.
చక్కన మందాలు ఎల్లుతున్నారు, చక్కన పంతాలు
ఎన్నార గురువు గారు ఎవరమ్ము గారు ఈ మరి ఒక్కటి ఉన్నది మండలంలోను.
మరి ఒకటి ఉన్నారు మండలంలో.
ఎల్లేటి రాజుల్ని యాపు చేశాడు కాబందుడు అన్నవాడు ఈ రాజుల్లో.
ఓ ఎల్లేడు రాజులు చేశాడు కాబట్టి
ఎల్లో ఎందుకు ఆపేడు ఈ దాసుల్లో ఎవరు కాబందుడయ్య దాసుల్లో
ఓ ఎందుకు
సన్న ఎవరా కాబందుడో ఈ దాసుల్లో వైరాలు చెప్పాలన్న ఈ దాసుల్లో.
ఓ ఎవరు
హరినారాయణ వాప్రో హరినారాయణో హరే.
అవునండి.
కబండ రాక్షసుడికి కాళ్ళు లేవు కాదండి గురువు గారు. ఓజన మేళ చేతులు ఒక్కొక్క చెయ్య ఓజన మేళ ఉండేది కాదండి.
ఓహో.
నువ్వు ఎడిమిలోని ఉండి నువ్వేదంతి వచ్చినా సరే కానీ లాగి తినేయమని చెప్పి ఉన్నాడు కదా. వానాడు దేవేంద్రుడు చెప్పి ఉన్నాడు కాదండి గురువు గారు.
ఓహో.
ఇటువంటి కబండ రాక్షసుడు రాముడిని లక్ష్మణ స్వామిని తన చేతులతో లాగేసుకున్నాడు కాదండి గురువు గారు.
అవునండి.
చేతులతో లాగేసుకున్నాడు కాదా. మరి తర్వాత సంగతి ఏమి జరిగి ఉన్నదండి గురువు గారు?
మా గురువు చెప్పలేదు ఈ దాసుల్లో, మా గురువు నడగలేదు అయ్యదాసన్న.
మా గురువు చెప్పలేదు మా గురువు
చదవడం అయితేని చదివేని గాని ఎన్నారు గురువు గారు రమ్ముగాను
చదవడం
నారా మానవ జన్మాన మలుపు చెందాను వైరాలు చెప్పాను ఈ దాసుల్లో.
మానవాజయాన్ని మనకు చెప్పారు వైనాడు చెప్పండి వైదాసంలో.
అక్కడ సంగతులు బయలు పెంచండి ఎన్నారు గురువు గారు రమ్ముగాను.
ఓ ఎక్కడ వైదాసంలో
నారు కాబందుడు అన్నవాడెవ్వరో గాను వైరాలు చెప్పాను ఈ దాసుల్లో.
చెప్పండి వైదాసంలో.
చెల్లో మా గురువు అడగలేదు అయ్యదాసన్నా, మా గురువు చెప్పలేదు అయ్యదాసుల్లో.
ఓ మా గురువు వైదాసంలో, మా గురువు చెప్పలేదు వైదాసంలో.
హరినారాయణ మహాప్రభు ఒరికన్నా తండ్రోయ్ హరే.
ఏడొచ్చేస్తున్నాడు ఇద్దరు అలా కట్టండి ఆయన.
కవండ రాక్షసుడంటేనండి గురువు గారు గనుము కొడుకనే చెప్పబడుతున్నాడు కదా.
ఇప్పుడు దాకా దొంగ నాలుగుండి
ఓహో.
కబండ రాక్షసుడంటే ధనుము కొడుకని చెప్పబడుతున్నది.
అవునండి. ఏమయ్యారు చెప్పండి మొత్తానికి అసలు.
ఎప్పుడైతే చేతులతో లాగేసుకున్నాడో
అవునండి.
రాముడు లచ్చన స్వామి చెరికొక్క భుజము కూడా నరికేస్తున్నారు కాదు అక్కడ.
అవును,
కబండ రాక్షసుడు ప్రాణ విడిచినప్పుడు మరి రాముడికి ఏమి చెప్పేది గురువు గారు?
అదే నేను అడుగుతున్నాను. మీరు ఇందాక చెప్పింది మళ్ళీ ఇప్పుడు చెప్పారు. ఎక్కడ నుండి చెప్పండి, ఏం చెప్పారో మరి? ఇందాక ఎక్కడ వరకు చెప్పారు, అక్కడ వరకు చెప్పారు.
అయితే రాముడికి ఈయన ప్రాణం విడిచేటప్పుడు, కబండ రాక్షసుడు ప్రాణం విడిచేటప్పుడు మరి రాముడికి ద్వారా ఏమని చెప్పుకున్నాడో?
నాకు చెప్పలేదండి, అదే చెప్పండి. దాని గురించి మర్చిపోను నేను. నాకు ఆ విషయమే అడుగుతున్నాను, తెలియకే కదా అడుగుతున్నాను.
అయితే మీరు ఇక్కడ నుంచి వెళ్తేని మీరు ఎదర శబరి వనానికి వెళ్తారని చెప్పి ఉన్నారు కాదు అక్కడ.
ఆహా.
మరి మధ్యలో ఏమన్నా సంగతి ఉంటేని అది మీరే చెప్పమని కోరుకుంటున్నాను నేను.
శ్రీరామ రామ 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 ఎల్లార గురువు గారు ఎవరమ్మగాను
శ్రీరామ రామ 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 రామ
మీరు చెప్పిన మాటలో ఈ దాసుళ్ళు ఒప్పుకుంటాను హిందయ్య దాసుళ్ళు.
ఒప్పుకుంటాను
ఎన్నార గురువు గారు రమ్ముగాను దారెట్టి రాజులు ఎల్లుతున్నారు.
దారెట్టి రాజులో వెళుతున్నారు,
దారెట్టి రాజులు ఎల్లుతున్నారు. హరి రామ లక్ష్మణులు అన్నదమ్ములు
దారెట్టి రాజులో వెళుతున్నారు రామ లక్షల్లో
ఎన్నార గురువు గారు రమ్ముగాను మరి ఒక్కటున్నది మండలంలోను.
మరి ఒకటి ఉన్నది మంగళంలోన
పంపనది వద్దకే చేరుకున్నారు రామ లక్ష్మణులు అన్నదమ్ములు.
పంపల చేరుకున్నారు రామ లక్షల్లో
పంపనది వద్దకే చేరుకున్నాడు. ఎక్కడో ఆశ్రమం కలిగి ఉన్నది.
పంపల చేరుకున్నారు లక్షణ చేరుకున్నారు.
ఎక్కడో ఆశ్రమం కలిగి ఉన్నది. ఆశ్రమం ఎవరిది వైదాసులు వైనాలు చెప్పండి ఈ దాసులు ఎన్నార దాసులు రమ్ముగాను.
అలా ఉండి అలా ఉండి అది ఏం చేసి అలా ఉండి చేయండి.
ఎన్నారు గురువు గారు రమ్ముగాను.
హరినారాయణ మహాప్రభో, హరినారాయణో హరే.
అవునండి.
రాముడు లక్ష్మణ స్వామి ఎంతమో పంపా నది ఒడ్డుకెళ్ళి ఉన్నారు కదా.
ఆప్షన్ అది మళ్ళీ.
పంపా నది ఒడ్డుకెళ్ళి.